హ్మ్.
3 నెలలు ఉన్నారు కదా తర్వాత అధికారంలోనే, ఎవరు ఎందుకు లోపలేయలేదు ఆ రోజున?
అవునవును. హ్మ్.
ఫస్ట్ ఇదే ప్రచారం చేశారు, కానీ ప్రాక్టికల్గా జనానికి అర్థమైంది.
హ్మ్. హ్మ్.
ఎందుకని అక్కడ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడగొట్టింది ఎవరు? తెలుగుదేశం పార్టీ.
హ్మ్.
అక్కడ అసలు 90% సీట్లు ఎవరికి ఉన్నాయి?
హ్మ్.
వైసీపీకి.
హ్మ్.
స్థానిక సంస్థలు వైసీపీకి 90% సీట్లు ఉండగా ఎమ్మెల్సీ ఓడిపోవడం ఏంటి?
హ్మ్. హ్మ్.
చేయించింది ఎవరు? అవినాష్ రెడ్డి.
హ్మ్.
వీళ్ళు చెప్పింది.
హ్మ్.
మరి అవినాష్ రెడ్డి చేయిస్తే ఎవరు గెలిచారు అక్కడ? బీటెక్ రవి.
హ్మ్.
మరి బీటెక్ రవి ఎవరు? తెలుగుదేశం.
అవును.
మరి అంటే అవినాష్ రెడ్డికి బీటెక్ రవికి సంబంధం ఉన్నట్టేగా. అప్పుడు ఎలాగ జరుగుతుంది? అప్పుడు బీటెక్ రవి మర్డర్ చేయించాలా, అవినాష్ రెడ్డి చేయించాలా?
హ్మ్.
ఇంకోటి ఎంపీ స్థానానికి నాకు కానీ లేకపోతే షర్మిలకు కానీ ఇవ్వాలి. అతను పట్టుబడితే ఇచ్చేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
ఒకప్పుడు తన తల్లికి వ్యతిరేకంగా ఉన్నాడు, తల్లి చెప్పింది కాబట్టి సీట్ ఇచ్చాడు, అట్లాంటి వాడికి ఇస్తాడు.
హ్మ్.
ఇంకోటి ఆ రాత్రికి కూడా అవినాష్ రెడ్డి కోసం అతను ఎందుకు ప్రచారం చేశాడు?
హ్మ్.
ప్రాక్టికల్గా చేయకూడదు కదా.
హ్మ్. హ్మ్. అదే. అవును.
మరి అక్కడ ఏముంది కాన్సెప్ట్?
అంటే అసలు కారణం ఏదో ఉంది. అది బయటికి రాకపోవడం వల్లే కదా ఇంత చర్చ.
అసలు కారణం సిబిఐ చీఫ్ తేల్చి చెప్పింది, అంతకు ముందు ఉన్నాడు సుధాసింగ్ తేల్చి చెప్పేసింది క్లియర్గా, మర్డర్ ఫర్ గెయిన్ ఒక డాక్యుమెంట్స్.
హ్మ్. అవును. ఫస్ట్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డాక్యుమెంట్స్ ఈ రోజు వరకు బయటకు వచ్చినాయి.
హ్మ్.
చివరికి దాంట్లో ఈవెన్ దస్తగిరి వాంగ్మూలంలో కూడా ఏముంది,
హ్మ్.
కాగితాలు ఎతుకుతున్నాం, ఏం ఎతుకుతున్నారా అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ కాగితాలు